10 నిమిషాలు ఆలస్యమైనా పర్లేదు, క్షేమంగా ఇంటికి రండి నాన్న. Hi friends, hi hi, welcome to our channel, me driver Bujji. Friends, ప్రస్తుతం మనం బెంగళూరు చెన్నై, ఇది ఒక నేషనల్ హైవే, ఇటు పలమనేరు చిత్తూరు మధ్యలో ఉన్నాం. అయితే ప్రమాదకరమైన మలుపులతో టర్నింగ్లతో కూడిన ఘాట్ రోడ్ ఇది. అయితే ఇక్కడ ఇది వరకు కూడా చాలా యాక్సిడెంట్లు, చాలా భయంకరమైన యాక్సిడెంట్లు కూడా జరిగాయి. ప్రస్తుతం అయితే ఈ రోడ్డు ఎలా ఉంది, ఈ రోడ్డుకి యాక్సిడెంట్లు జరగకుండా ఏం చేశారన్నది విషయం అయితే ఈ రోజు ఈ రోడ్డు కోసం మీ అందరికీ చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఇప్పుడు. సో ఇది మన బండి. ప్రస్తుతం అయితే మనకి ఈ బండిలో అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. మన బండిది. ఇక బయలుదేరదాం. ప్రస్తుతం మనం ఇది Chennai Bengaluru national highway Palamaneru ghat entrance అయితే మనం ఇక్కడ నుండి బయలుదేరడం జరిగింది. ఇక్కడ నుండి బ్యాక్ సైడ్ పోతే బెంగళూరు సుమారుగా 150 కిలోమీటర్లు వస్తుంది బ్యాక్ బెంగళూరు. అలాగే ఇక్కడ నుంచి ఫ్రంట్కి అయితే సుమారు 200 కిలోమీటర్లు అన్నమాట చెన్నై ఉంటుంది, 200 కిలోమీటర్లు. అలాగే ముందు చిత్తూరు అయితే సుమారుగా 35 నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది చిత్తూరు. మనమైతే పలమనేరు చిత్తూరు మధ్యలో ఈ ఘాట్ దిగుతున్నాం. ఇది చాలా భయంకరమైన పెద్ద ఘాట్ అనమాట. ఎలాంటి ఘాట్ అంటే ఈ ఘాట్లో ఇదివరకు కూడా చాలా భయంకరమైన యాక్సిడెంట్లు అయితే అవడం జరిగింది. ఇది డౌను, మొత్తం అంతా డౌన్ ఉంటుందన్నమాట. అలాగా ఫారెస్ట్ లాగా టర్నింగ్లతో కొండలు ఎక్కి దిగి ఆ విధంగా అయితే ఉండదు. ఇది ఓన్లీ డౌన్ మాత్రమే, డౌను అది కూడా టర్నింగ్లు వంపులు వంపులుగా అయితే డౌన్ అయితే ఉంటుంది. ఈ డౌన్లో ప్రయాణం చేసేవారు చాలా సీనియర్ డ్రైవర్లు, మోస్ట్ సీనియర్ డ్రైవర్లు, సీనియర్ అంటే మోస్ట్ సీనియర్ డ్రైవర్లు అయితేనే ఈ ఘాట్లో driving అయితే చేయాలా. సాదా సీదా driving కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, నార్మల్గా driving చేసేవాళ్ళు కూడా ఎవరు కూడా ఈ ఘాట్లో driving చేయడానికి అయితే కుదరదు. ఎందుకంటే ఇది చాలా భయంకరమైన ఘాట్ అనమాట. కనబడని ఘాట్ అనమాట. అందరికీ చూడడానికి అయితే ప్లేన్ రోడ్లా ఉంటుంది, కానీ ఇది వెళ్ళి కొలది కూడా చాలా భయంకరంగా డౌన్ తోసుకుంటూ పోతాయన్నమాట వెహికల్స్. ఇది సీనియర్ driver కాదు, నార్మల్ డ్రైవర్లు ఎవరు కూడా ఇక్కడైతే కంట్రోల్ చేయలేరు. కాబట్టి ఈ రోడ్లో వెళ్ళేవారు మాత్రం చాలా జాగ్రత్తగా మోస్ట్ సీనియర్ డ్రైవర్లు అయితేనే మాత్రమే ఈ రోడ్లో driving చేసుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. ఇది మాత్రం నా హెచ్చరిక. అయితే ఇది ఇక్కడ వరకు చాలా భయంకరమైన యాక్సిడెంట్లు అయితే అవే అన్నమాట. యాక్సిడెంట్ అంటే వాహనాలు గుద్దుకోవడం ఈ విధంగా అయితే ఇక్కడైతే యాక్సిడెంట్లు అవ్వవు. వాహనాలు డౌన్కి స్పీడ్కి కంట్రోల్ అవ్వక వాహనాలు బోల్తా పడిపోయి జరిగే యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా అయితే ఇక్కడ జరగడం జరిగింది. అలాగే ఈ వాహన ప్రమాదాలని అరికట్టడం కోసం ఇటు హైవే అథారిటీస్ వారు అలాగే రవాణా శాఖ వారు కూడా చాలా ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ స్పీడ్ బ్రేకర్లు వేయడం కావచ్చు, అలాగే రెడ్ లైట్లు వేయడం కావచ్చు, సిగ్నల్ లైట్లు రెడ్ లైట్లు వేయడం కావచ్చు, అలాగే ఈ యమధర్మరాజు చిత్రపటాలు, అలాగే దేవుడి చిత్రపటాలు, అలాగే ఫ్యామిలీ పిల్లల ఫోటోలు, చాలా వరకు కూడా హెచ్చరిక బోర్డులు కూడా వేయడం జరిగింది ఈ ఘాట్లోనే. అయినా ఇప్పటికీ కూడా ఈ ఘాట్లో ఇంకా యాక్సిడెంట్లు అయితే అరికట్టలేని పరిస్థితే ఏర్పడింది. ఎందుకంటే అంత భయంకరమైన ఘాట్ ఇది అనమాట, అంత భయంకరంగా ఉంటుంది. అయితే ఇక్కడ హైవే అథారిటీస్ వారు కానీ రవాణా శాఖ వారు కూడా అడుగడుగున ఈ ఘాటుకి తెలిసేలాగా, ప్రతి వాహనదారుడికి అర్థమయ్యేలాగా తెలిసేలాగా అడుగడుగున కూడా ఈ హెచ్చరిక బోర్డులు ఈ విధంగా వేయడం జరిగింది. రెడ్ కలర్స్ బోర్డులు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ అంతా కూడా రెడ్ కలర్ బోర్డులు ఈ విధంగా వేయడం జరిగింది. చూసారు కదా, టర్నింగ్ అన్నమాట.
ఇది టర్నింగ్లో ఉంటుందన్నమాట. వెళ్తూ వెళ్తూ వెళ్తుండగా కూడా చూస్తుండగా కూడా టర్నింగ్ అలా డౌన్ స్పీడ్ వెళ్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ కూడా ఈ వాహనాలు బ్రేకుల మీద వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సడన్గా మనకు బ్రేక్ వేద్దామంటే ఇక్కడ బ్రేకులు అయితే ఆగవు. డౌన్ స్టార్ట్ అయిన కాంచి ఘాటు మనకి డౌన్ స్టార్ట్ అయిన కాంచి దిగే వరకు కూడా మొత్తం ఘాట్ ఎండ్ అయ్యే వరకు కూడా స్టార్టింగ్ కూడా బ్రేకుల మీదే రావాలా.
అది
ఎందుకంటే బ్రేక్ వదిలేసి సడన్గా బ్రేక్ వేద్దాం అని అనుకుంటే మాత్రం బ్రేకులు అయితే కంట్రోల్ అవ్వలేని పరిస్థితి.
టర్నింగ్ లేకుండా.
చూడొచ్చు, ఇక్కడ సైడ్ నుంచి ఒక రోడ్డు వేస్తున్నారు చూసారు కదా. ఈ ఘాటుకి ప్రత్యామ్నాయంగా ఇంకొక రోడ్డు వేస్తున్నారు సైడ్ నుంచి. అది ఎందుకంటే ఫ్లాట్గా స్ట్రైట్గా ఉండేలాగైతే రైట్ సైడ్ నుంచి అయితే ఒక రోడ్డు కూడా వేయడం జరుగుతుంది ఈ ఘాటుకి. ఎందుకంటే ఈ ఘాటులో ప్రమాదాలు ఇప్పటికి కూడా ఇంకా అరికట్టకపోవడంతో సైడ్ నుంచి అయితే ప్రత్యామ్నాయంగా ఇంకో రోడ్డు వేయడం జరుగుతుంది చూసారు కదా. అలాగే ఈ రోడ్డు ఘాటు ఈ టర్నింగ్ల దగ్గర మొత్తం అంతా కూడా స్పీడ్ బ్రేకర్లు కూడా వేయడం జరిగింది చూడొచ్చు. ఇవన్నీ కూడా స్పీడ్ బ్రేకర్లు అనమాట. స్పీడ్ బ్రేకర్లు కూడా పూర్తిగా వాహనం జీరో స్పీడ్కి వచ్చేసేలాగా ఈ విధంగా అయితే స్పీడ్ బ్రేకర్లు కూడా వేయడం జరిగింది. కానీ అయినప్పటికీ కూడా వాహనాలు కూడా సడన్గా స్పీడ్ బ్రేకర్లకి ఆగకపోవడంతో, స్పీడ్ బ్రేకర్లు వేసినప్పటికి కూడా ప్రమాదాలు ఆగకపోవడంతో మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు కూడా చాలా వరకు తీసేయడం జరిగింది. చూసారు కదా, ఇది మోస్ట్ డేంజరస్ ఏరియా అనమాట ఇది. ఇక్కడ చూసారు కదా బోర్డులు చూడొచ్చు, ఒక చిన్న పాప వేసి 10 నిమిషాలు ఆలస్యమైనా పర్లేదు క్షేమంగా ఇంటికి రండి నాన్న అని చెప్పేసి ఈ విధంగా అయితే బోర్డులు కూడా వేయడం జరిగింది. దీన్ని బట్టి ఈ ఘాట్ రోడ్డు ఎంత ప్రమాదకరమైందో ఎంత భయంకరమైనదో అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ ఈ రోడ్లు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాల్సి ఉంటుంది ఈ రోడ్లు వెళ్ళేవారు అందరూ కూడా. అలాగే సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మొత్తం దేవుడి ఫోటోలు, హనుమాన్ ఫొటోస్ కూడా ఈ విధంగా అడుగడుగున కూడా ఇక్కడ వేయడం జరిగింది చూసారు కదా. అలాగే ఇది యమధర్మరాజు ఫోటో అనమాట, చూసారు చూడొచ్చు, యమధర్మరాజు ఈ విధంగా వేయడం జరిగింది. అలాగే రీసెంట్గా అయితే ఇక్కడ సోలార్ లైట్లు కూడా బిగించడం జరిగింది. ఈ టర్నింగ్లోని సుమారుగా ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది నాకు తెలిసి. ఈ మధ్యలో మొత్తం అంతా కూడా నైట్ టైము ఈ సోలార్ లైట్ ఎందుకు వేయడం జరిగిందంటే నైట్ టైంలో లైటింగ్ కనబడక, రోడ్డు కనబడక వాహనాలు ఇబ్బందికర పరిస్థితులు, అలాగే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా సోలార్ లైట్లు కూడా వేయడం జరిగింది. ఎక్కడ కూడా హైవేల మధ్యలో అయితే సోలార్ లైట్లు ఉండవు ఘాట్లో ఘటన, ఓన్లీ ఇక్కడ ఈ ఘాట్లో మాత్రమే ఈ విధంగా సోలార్ లైట్ కూడా వేయడం జరిగింది. అంత భయంకరమైన ఘాట్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా హెచ్చరిక బోర్డులు అనమాట. చూసారు కదా టర్నింగ్ ఈ విధంగా టర్నింగ్లు ఉంటుందన్నమాట. ఈ టర్నింగ్లో వాహనం వెళ్తున్నప్పుడు బ్రేకులు అదుపులో రాకపోతే మాత్రం వాహనాలు పడిపోవడం, బోల్తా కొట్టేయడం కూడా చాలా భయంకరంగా అయితే బోల్తా కొట్టడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రోడ్లో వెళ్ళేవారు ప్రతి driver కానీ ప్రతి వాహనదారుడు కూడా ఈ రోడ్లో వెళ్ళేవారు కూడా చాలా జాగ్రత్తగా సీనియర్ డ్రైవర్లు అయితేనే ఈ రోడ్లో అయితే వాహనాలు నడపగలరు. ఎందుకంటే సీనియర్ డ్రైవర్లకి ఏ విధంగా బ్రేక్ వేసుకుని రావాలా అన్నది తెలుస్తుంది. కాబట్టి ఈ రోడ్లో వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీ అందరికీ రోడ్డు క్లారిటీగా చూపించడం కోసం నేను ఎక్కడ కూడా స్కిప్ అవ్వకుండా ఈ రోడ్డు కూడా మొత్తంగా మీకు ఈ విధంగా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా. సుమారుగా 10-15 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ పలమనేరు అప్పు ఎక్కిన కాంచి స్టార్టింగ్ కాంచి ఇక్కడ కింద మొగలైన ఒక ఊరు ఉంటుంది. ఈ ఊరు వరకు ఘాట్ అనమాట ఇది.
సుమారుగా 10-15 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ రోడ్ల వాళ్ళు కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, లేదంటే ఏదన్నా బైకులు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఈ విధంగా వెళ్ళాలా. మన బండి కూడా ఎయిర్ దిగిపోతుంది చూసారు కదా. మన బండి కూడా బ్రేకుల మీద రావడంతో ఎయిర్ దిగిపోయి ఈ విధంగా ఎయిర్ అయితే దిగిపోవడం జరుగుతుంది. నేనైతే చాలా జాగ్రత్తగా బ్రేకులు వేసుకుంటూ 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 రావడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా మన బ్రేకులు స్పీడ్ కంట్రోల్ అవుతూనే రావాలన్నమాట. స్పీడ్ని చంపేయాలన్నమాట. మనం స్పీడ్ని చంపుకుంటూ రావాలన్నమాట. ఒకసారి కానీ మనం వెహికల్ వదిలేసామంటే స్పీడ్ని ఇంకా బ్రేకులు వేసిన సరే బ్రేకులు ఆగవు. ఎందుకంటే మన వాహనం అనుకున్న వెయిట్ బండి వాహనం అనేది తోసుకుని పోతుంది అనమాట. ముందుకి తోసుకొని పోయి అది యాక్సిడెంట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. ఇక్కడ మొగలి వస్తే మనం ఈ మొగలి ఊరు వచ్చిందంటే ఇక్కడతో ఇది ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా చూడొచ్చు. అక్కడ నుండి ఇక్కడికి సుమారుగా 15 కిలోమీటర్లు వస్తుంది. ఈ 15 కిలోమీటర్లు కూడా చాలా డేంజరస్, చాలా డేంజరస్ ఘాట్ అనమాట ఇది. ఈ విధంగా చూసారు కదా, ఇక్కడతో ఎండ్ అయిపోతుంది అనమాట ఈ లాస్ట్ ఇది 15 కిలోమీటర్లు. అలాగే ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇక్కడ నుంచి చిత్తూరు సుమారు 18 కిలోమీటర్లు, తిరుపతి 82, అలాగే చెన్నై 180 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే కాణిపాకం 24 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఘాటు, ఇది చాలా భయంకరమైన ప్రమాదకరమైన మలుపుల ఘాటు అనమాట. ఇది వరకు కూడా చాలా వాహనాలు అయితే ఇక్కడ పడిపోయి చాలా ఘోరంగా యాక్సిడెంట్లు అయిపోయి అలాగని చెప్పేసి మొత్తం రోడ్ అంతా కూడా స్పీడ్ బ్రేకర్లు కూడా వేయడం జరిగింది. అయినా సరే బళ్ళు వాహనాలకి మళ్ళీ ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు కూడా చాలా వరకు స్పీడ్ బ్రేకర్లు కూడా తీసేయడం జరిగింది. మీరు చూసారు కదా. సో దీన్ని ప్రత్యామ్నాయంగా ఈ పక్క నుంచి వేరే ఘాట్ వేరే రోడ్ వేయడం జరుగుతుంది. చూసారు కదా, మీకు చూపించాను కదా. ఈ పక్క నుంచి వేరే బైపాస్ మోడ్ కూడా ఫ్లాట్ గా స్ట్రైట్ గా ఉండేలా వేరే బైపాస్ కూడా వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అలాగే ఈ రోడ్లో మీరు ఎవరన్నా వెళ్ళినట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలియజేయండి. ఫ్రెండ్స్ అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ Driverbujji.